Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఈ సాయి మాట నీకు బంగారు బాట అవుతుంది కాబట్టి శ్రద్ధగా విను అని చెప్పి బాబాగారు మనకు మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మన కోసం ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, భయం లేనివాడు బలవంతుడు. బలవంతుడు కూడా అయితే వారు ఇతరులకు చెడు చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అలా చెడు చేయకుండా మంచితనాన్ని ప్రదర్శిస్తూ ఎదుటివారి భయాన్ని పోగొట్టగల వ్యక్తి తమకు ప్రియమైన వాడు అంటారు. అదే శ్రీకృష్ణ భగవానుడు తాను బలవంతుడై ఉండి సమాజాన్ని భయపెట్టకుండా పౌరులకు ధైర్యం, గుణాన్ని నేర్పేవాడు. అందుకే శ్రీకృష్ణుడు విజ్ఞుడు విజ్ఞుడు అయ్యాడు, అంటే భగవంతుడయ్యాడు. గురువు తన శిష్యులందరికీ విద్య నేర్పుతూ ఉంటాడు. కొందరికి మాత్రమే అది సంపూర్ణంగా అర్థమవుతుంది, మరికొందరికి అర్థమే కాదు, కొందరికి తప్పుగా అర్థమవుతుంది. భగవద్గీత కూడా అంతే తల్లి. ఇలాగే చదివేవారికి అర్థమవుతుంది, అర్థం చేసుకున్న వాళ్ళకి అనుభవాలను ఇస్తుంది. ఈ విషయమే ఒక్కసారి భగవద్గీత చదివితే చాలు, నీకు అంతా అర్థమవుతుంది. మనిషి తనను తాను ఉద్ధరించుకోవాలని శ్రీకృష్ణుడు సూచించాడు. ప్రతి మనిషి నుంచి ఒక గొప్ప వ్యక్తి ఆవిర్భవించాలని తాత్పర్యం అందులో ఉంది. చేసే కర్మల ద్వారా మనిషి ఆనందం పొందుతూ ఉంటాడు. దుఃఖాన్ని సైతం అలాగే తన పనుల ద్వారా చవిచూస్తూ ఉంటాడు. కర్మ దుఃఖాలమయమైతే కర్మఫలంగా లభించేది సైతం దుఃఖమే అన్నది యథార్థం. ఆ యథార్థాన్ని నువ్వు గమనించాలి. ఆకలి వేస్తున్నవాడు ఆవు రావుమంటూ తింటాడు అన్నం. అదెంతో రుచిగా ఉంటుంది. కడుపు నిండాక ఇంకా తిని జీర్ణించుకోలేడు కాబట్టి తినాలనే కోరిక నశిస్తుంది. ఆ నశింపు సైతం శాశ్వతం కాదు. వైశ్వానర అగ్ని రగిలినప్పుడు, అంటే ఆకలి ప్రేరేపించినప్పుడు అతనికి మళ్ళీ అన్నం కావాలనిపిస్తుంది. అవసరాలు కోరికలను సృష్టిస్తూ ఉంటాయి. సౌకర్యాల కోసం వస్తువులు అవసరమవుతూ ఉంటాయి. అలా మళ్ళీ మళ్ళీ కోరికలు కలుగుతూనే ఉంటాయి. అగ్నిలో నెయ్యి పోసినప్పుడల్లా మంట ప్రజ్వలమవుతూ ఉంటుంది తప్ప ఆరిపోదు కదా. జీవనాయనం నడుస్తున్నంతకాలం అవసరాలు సంకల్పాలుగా, కోరికలుగా మారుతూ ఉంటాయి మనిషికి. ఇంకా సంకల్పపరుడుగానే చేస్తూ ఉంటాయి. ఒక పరిధిలో కోరికలు లేని జీవితం కోసం సాధన కూడా చేయాల్సి ఉంటుంది. కోరికల వలన కర్మకు ప్రేరణ లభిస్తుంది. కర్మను కాక కర్మఫలాన్ని త్యజించే భగవత్పరిత చేయాలన్నది భగవంతుడు చెప్పిన మాట. వాస్తు త్యాగం సన్యాసం కాదు.
వస్తుత్యాగం సన్యాసం కాదు. కర్మలు మానకుండా ఇతరుల ప్రయోజనాల కోసం ఆలోచించేవాడే నిజమైన కర్మ సన్యాసి అన్నది భగవంతుడు శ్రీకృష్ణుడి మాట బిడ్డ. కాబట్టి నువ్వు నీ సంకల్పాలు నెరవేర్చాలి అని నా దగ్గర పదే పదే కోరుతూ ఉంటావు. ఆ కోరికలు తీరాలని నా దగ్గర ఎన్నో మొక్కులు మొక్కుతూ ఉంటావు. నువ్వు సంకల్పించుకున్న ఆ కోరిక, ఆ సంకల్పం నెరవేరాలని ఎంతగానో ఆశపడుతూ ఎదురు చూస్తూ ఉంటావు. దీనివల్లే నీకు దుఃఖం, బాధ అనేది వస్తూ ఉంటుంది. కోరికలు లేనివాడు మనిషి కాదు, అది నేను ఒప్పుకుంటాను. కానీ కోరికలు మళ్ళీ మళ్ళీ కావాలనిపించేటప్పుడే నీకు ఆ దుఃఖం అనేది ఏర్పడుతుంది. ఈ కోరిక తీరలేదే అని బాధపడతావు, ఇది నాకు జరగలేదే అని కష్టపడతావు, నన్ను నిందిస్తావు, నిన్ను నువ్వు బాధ పెట్టుకుంటావు, నిద్రలేని రాత్రులు గడుపుతూ ఆహారం లేకుండా కడుపు మార్చుకుంటూ ఉంటావు, మన కష్టంతో దిగులు పడిపోతూ ఉంటావు, ఏ పని తోచకుండా మొత్తం నీ జీవితంలో ఉన్న సంతోషాన్ని దూరం చేసుకుంటావు. బిడ్డ, కోరికలు అనేవి అవి శాశ్వతమైనవి, ఎప్పుడు కూడా అవి వస్తూనే ఉంటాయి. అలా కాకుండా నీకు కోరికలు తాత్కాలికంగా మాత్రమే ఉంటాయి అంటే వాటి గురించి వెంటనే ఆలోచించి ముగించేయచ్చు. కానీ ఎప్పుడు వచ్చే ఈ యొక్క ఆశలకి అంతం అనేది లేదు. కాబట్టి ప్రశాంతంగా ఉండు, జరిగేదంతా నీ మంచికే అనుకో. ఈ sai ఎప్పుడూ కూడా నీ వెంటే ఉంటాను. నీ కష్ట సుఖాలు అన్నీ చూస్తూ ఉంటాను. నువ్వు కష్టాలు పడినప్పుడు ఆ కష్టాల నుంచి నీకు ఉపశమనం కలిగేందుకు నేను ఎప్పుడూ నీకు అండగా ఉంటాను. బాబా, నాకు కష్టాలు కలిగితే చూస్తూ ఉంటావా, నన్ను కాపాడొచ్చు కదా, ఆ కష్టాలు రాకుండా నన్ను కాపాడొచ్చు కదా అని నువ్వు ప్రశ్నిస్తున్నావు. బిడ్డ, ఒక్క విషయం గుర్తుంచుకో. కష్టాలు అనేవి, నీకున్న బాధలు అనేవి, దుఃఖాలు అనేవి, ఇవన్నీ కూడా నువ్వు చేసుకున్న కర్మఫలాలను బట్టి వస్తూ ఉంటాయి. అవి ఎవరు కూడా ఆపలేరు. అవి నువ్వు ఓర్పుగా, ఓపికగా ఓర్చుకుని వాటిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అప్పుడే ఆ కర్మ అంతా తీరిపోతుంది. తర్వాత నీకు సంతోష జీవితం వస్తుంది. ఇప్పుడు నువ్వు అనుభవించాల్సినవన్నీ అనుభవించేస్తే తర్వాత సుఖమే కదా వస్తుంది. ఈ విషయం ఎందుకు నువ్వు ఎప్పుడూ ఆలోచించటం లేదు? ఎప్పుడైనా నీవు ఒంటరిగా నడుస్తూ ఉన్నప్పుడు అలా నేను ఒక్కదాన్నే ఉన్నాను, నేను ఒక్కనే ఉన్నాను అని నీకు అనిపించినప్పుడు ఒక్కసారి ఆగి దీర్ఘశ్వాస తీసుకొని వెనక్కి తిరిగి చూడు. నువ్వు పడిపోతే పట్టుకోవటానికి, నువ్వు పొరపాటుగా చేస్తే ఆ పొరపాట్లను సరిదిద్దటానికి, మంచి దారి చూపించటానికి నేను ఎప్పుడూ నీ వెనకే ఉంటాను. ఏదో ఒక రూపంలో నీకు ఈ బాబా కనిపిస్తాడు. ఎప్పుడు కూడా ఎవరితో కూడా వాదించవద్దు. పది మాటలకు ఒక్క మాటతోనే సమాధానమివ్వు.
ఎందువల్లంటే వాగ్వాదం అనేది పెంచుకుంటూ పోతే అవి మనస్పర్ధలకు దారితీస్తాయి. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, నీకు జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు కలత చెందకూడదు. ఎలాంటి సమయంలో కూడా ఎవరో మోసం చేశారని బాధపడకూడదు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సుఖమైనా అది నీకు భగవంతుడిచ్చింది అని మాత్రమే గుర్తుంచుకో. ఆ భగవంతుడి మార్గాన్ని నువ్వు అనుసరించినప్పుడు నేను రక్షించడానికి నేను సిద్ధంగా ఉంటాను కదా. నీ మనసులో కర్మ ఆలోచనలు ఏమైనా కానీ చెడు ఆలోచనలుంటే అవన్నీ హీనమైపోయేలా నేను చేస్తాను. దానికి ఈ sai స్మరణ ఒక్కటే దారి. అలాగే భగవంతుని స్మరిస్తూ భగవంతుడి అనుగ్రహం కోసం నువ్వు ఎప్పుడైతే పరితపిస్తావో నీ చెడు కర్మంతా తొలగిపోతుంది. నేను ఎప్పుడు కూడా పైక రూపం పైకం రూపంలో దక్షిణ కోరుతానని అనుకోవద్దు. రెండు రూపాయలు అనేది కోరుతాను బిడ్డ. అది నీ యొక్క మంచి చెడు అనేది ఆ రెండు నాణ్యాల రూపంలో కోరుతాను. నీలోని మంచి పెంచి చెడును దూరం చేస్తాను. నేను ఒక్కోసారిగా దక్షిణ కోరుతూ ఉంటానని తెలుసు కదా. శ్రద్ధ, సబూరి ఈ రెండు నీకు నేను అందిస్తాను. దానికోసమే నేను దక్షిణగా కోరుతాను. నువ్వు డబ్బు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ నీలో ఉన్న ఆ శ్రద్ధ, సబూరి ఎప్పుడూ నీలో నిలుగా ఉండాలి. నీలోని ఈ లక్షణాలు నాకు దక్షిణగా సమర్పిస్తే చాలు. ఆశలేని జీవితం, నిర్భయంగా మాట్లాడటం, నిత్యం కృషిగా కృషి చేసి జీవించటం, అందరిపైన ప్రేమ ఉండటం, జ్ఞానం, ఏకాగ్రత, కర్తవ్యం, సదా ప్రసన్నంగా ఉండటం, ధైర్యం, సర్వభూతదయ, ఉత్తమ బుద్ధి, అలాగే మృదుత్వం లక్షణాలను పెంచుకోవాలి. వీటిలో కొంత నీకు నేను సమర్పిస్తూ ఉంటాను. సరైన దారిలో నేను నడిపిస్తూ ఉంటాను. నా బిడ్డకు ఏదైతే తక్కువ అవుతుందో అవన్నీ కూడా నేను అందిస్తూ ఉంటాను. నీ మనసు కలత చెందినప్పుడు, నువ్వు బాధపడుతున్న భరించలేనంత ఉన్నప్పుడు నా ముందు కూర్చొని ఒక్కసారి sai అని పిలువు, నాతో మాట్లాడు. తప్పకుండా నేను నీ క్లిష్ట పరిస్థితి నుంచి బయటపడేస్తాను. తల్లిదండ్రుల మనసులు బాధించవద్దు బిడ్డ. ప్రపంచంలో నిస్వార్థంగా నీకోసం ఆలోచించేది వాళ్ళే కదా. అలాగే వారితో పాటు ఈ sai కూడా ఉన్నాలే. ఈ sai ఎప్పుడు నీకు అండగా ఉండి నిన్ను రక్షిస్తూ ఉంటాను. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.